నమస్తే. ఆ దేశ జనాభా మొత్తంలో తొంభై ఎనిమిది శాతం ముస్లింలే ఉంటారు. కానీ ముస్లిం దేశంగా ప్రపంచంలో గుర్తించబడ్డ ఆ దేశంలో ఈ మధ్య చాలా పరిణామాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇస్లాం విధానాలపై, అంటే ఇస్లాం ఆచారాలపై ఆ దేశ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నది. ఏ విధంగా అంటే, పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు మస్జిద్లోకి ప్రవేశించడానికి లేదు, దాన్ని నేరం చేశారు. గడ్డాలు పెంచుకోవడం నేరం, బుర్కా ధరించడం నేరం, మైకు మైకులు పెట్టడం ఎప్పుడో నిషేధమైంది అది. ఆ విధంగా లాస్ట్కు రంజాన్ ఉపవాసం ఉండడం కూడా ఆ దేశంలో నేరం. మసీదులు, కొన్ని వేల మసీదులను ప్రభుత్వమే కూల్చివేసింది. ఇవన్నీ తొంభై ఎనిమిది శాతం ముస్లిం జనాభా ఉన్న దేశంలో జరుగుతున్నాయి ఇవన్నీ. ఆ దేశం పేరే తజకిస్తాన్. తజకిస్తాన్లో ఈ పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే,
చరిత్రలో
అయితే ఈ తజక్ ప్రజ వాస్తవంగా ఇస్లాం ఈ ప్రాంతంలోకి రాకముందుకు ఇక్కడ ప్రకృతి ఆరాధన సంబంధించిన మతాలు ఉండేవి. ఆ తర్వాత బౌద్ధం వెల్లివిరిసింది. ఇక్కడ కొంత హిందుత్వ ప్రభావం కూడా ఉంది. ఎందుకంటే బౌద్ధ మత ఆచారాల్లో, ప్రభావాల్లో కొంత హిందుత్వం కూడా జోడించబడుతుంది. అటువంటి ఈ తజకిస్తాన్లో ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అంటే, వీళ్ళ మూల సంస్కృతికి వీళ్ళు దూరం కాలేకపోయారు. మధ్యలో మంగోలియన్ల ద్వారా మరియు కొంత ఈ అరబ్ ఇన్వెడర్స్ ద్వారా వచ్చిన ఇస్లాంని వీళ్ళు బలవంతంగా తల్వార్ భయంతో యాక్సెప్ట్ చేశారు. కానీ వీళ్ళ మూల సంస్కృతిని వదులుకోలేకపోయారు. ఇది ఏడు ఎనిమిదవ శతాబ్దాల్లో ఈ మార్పు అనేది ప్రారంభమైంది. ముఖ్యంగా సయ్యద్ అఫ్జల్ ఖాన్ పంతొమ్మిది వందల సంవత్సరంలో నైన్టీన్ హండ్రెడ్ ఇయర్లో ఇతను అప్పుడు రాజుగా ఉండేవాడు. ఇతను అతివాద ఇస్లాంని ప్రజలపై రుద్దే ప్రయత్నం చేసినప్పుడు ప్రజల నుంచి పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చింది. అది ఆ తర్వాత లెనిన్ సైన్యంతో తజకిస్తాన్పై దాడెత్తడం, సోవియట్ యూనియన్లో కలుపుకోవడం, ఈ విధంగా పరిణామాల వల్ల సోవియట్లో భాగమై తజకిస్తాన్ మెల్లమెల్లగా తజకిస్తాన్లో ఇస్లాం బలహీనపడుతూ వచ్చి ఈరోజు ఏకంగా రంజాన్ ఉపవాసాలను, గడ్డాలను ఇవన్నింటిని కూడా నిషేధించేంత వరకు కూడా వచ్చింది. ఈ విధంగా ఇస్లాం బలవంతంగా తల్వారు చూపించి విస్తరించబడ్డ దేశాల్లో ఒక్కొక్క దేశం తమ మూల సంస్కృతి వైపు ముందుకు పోవడాన్ని మనం గమనిస్తున్నాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.